నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st June 2025, శనివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. చాలా జాగాల్లో సైన్స్ తెలిసి నుంచి ఈ మూఢనమ్మకాల మీద కొంచెం అవగాహన తగ్గి కాస్త జనాలు కూడా మూఢనమ్మకాలను నమ్ముడు బంద్ చేసారు. కానీ ఇలాంటి టైంలో కూడా యంగ్ ఏజ్ 25 నుంచి 30 మధ్యలో ఏజ్ ఉన్న అబ్బాయి, ఇంటికి పెద్ద కొడుకు, నాన్న గల్ఫ్ పోయిండు, అమ్మకు తమ్మునికి ఇంటికాడ చేదోడు వాదోడు, చదువు అబ్బలేదు. ఇంట్లో ఏదైనా వ్యవసాయం పని ఉంటే పనులంతా పెట్టి వ్యవసాయం చేయించుడు, అమ్మకి ఏదైనా అవసరం ఉంటే ఇంటికాడ పని చేసుడు, అట్లా తమ్ముడిని చదివిపించుడు, మంచిగానే ఉండే. పిల్లాడు మస్తు హ్యాండ్సమ్ ఉంటాడు, మంచిగా ఉంటాడు, కష్టపడి పని చేసుకుంటుండు, చదువు అబ్బలేదు కాబట్టి. కానీ ఏమైందో ఏమో తెలియదు, సడన్గా పిల్లగానికి కడుపులో పెయిన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ జగిత్యాల ట్రీట్మెంట్ అయింది, తర్వాత కరీంనగర్ అయింది, తర్వాత హైదరాబాద్ అయింది. టెస్టులని అవని ఇవని దగ్గర దగ్గర ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టుకున్నారు. డాక్టర్లకు కూడా ఏం అర్థం కాలే అసలు ఏమైందని. నేను కూడా నమ్మలే. కానీ కొన్నేళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు లాస్ట్కు ఇక పిల్లగాడు నాకు బాగా దగ్గర ఉండే, నన్ను అన్న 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 ఎంబడి తిరుగుతుండే. నేను కూడా పోయిన హాస్పిటల్కు, ఏడ్చిండు. ఏమైందిరా అంటే ఏం చెప్పలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏమంటదంటే, నా కొడుకు ఎవరో మందు పెట్టిరంట. ఈ రోజులలో ఇంకా మందులు నడుస్తున్నాయా అని అనిపించింది నాకు. నమ్మబుద్ధి కాలే, కానీ వాళ్ళు ఇక చూపెట్టి చూపెట్టి వాళ్ళు కూడా అలసిపోయారు. మంచి పర్సనాలిటీ ఉన్న పిల్లగాడు ఇట్లా ఇట్లా అయిండు. అట్లాంటి అబ్బాయి క్లైమాక్స్లో నన్ను రమేష్ అన్నతోటే ఇంటికి తీసుకుపోర్రి, నేను అన్నయ్యతోటి వస్తా అంటే పాపం నేనే కరీంనగర్ హాస్పిటల్ నుంచి వాళ్ళ ఇంటి దాకా నా కార్లోనే తీసుకొచ్చి, ఇక అదే లాస్ట్. ఇక తర్వాత మనం బిజినెస్లో బిజీ, ఢిల్లీ అటు ఇటు తిరుగుతున్నాం. ఒకరోజు చనిపోయిండని ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే వాళ్ళ నాన్న కూడా పాపం గల్ఫ్ నుంచి వచ్చేసిండు, ఇద్దరు అబ్బాయిలు వచ్చేస్తే ఇక అవన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత శరీర భాగాలన్నీ కాలిపోయినాయి మొత్తం కంప్లీట్, ఏం కూడా పుర్రె, కాళ్ళు, చేతులు అన్నీ, కానీ కడుపు మాత్రం కాలలేదు. నేనే ఒక ఇంత పొడవు కట్టె తీసుకొని కడుపును ఇట్లా ఇట్లా అని చూస్తే కడుపులో మొత్తం ఇంత ఇంత గడ్డలాగా ఏదో పచ్చగా ఇట్లా ఉంది. మేము షాక్ అయినాం. అది చూసిన తర్వాత నిజంగానే ఆ మనుషులు, ఒక మనిషి మంచిగా బతుకుతుండంటే వాడిని లాస్ట్కు మందు పెట్టైనా చంపేస్తారా అనిపించింది. మంచి పిల్లగాడు. అది నిన్ననో మొన్ననో పాపం బర్త్డే, నాకు అది గుర్తుకొచ్చిండు, అందుకే వీడియో తీస్తాను. తల్లి తండ్రికి చేయికి అందొచ్చిన కొడుకును ఊరోళ్ళు ఎవరో, ఇక మనం పల్లెటూర్లలో ఎట్లుంటుందంటే, ఎవడన్నా రారా బాయ్, అయ్యో మా ఇంటికాడ టిఫిన్ చేయి, మా ఇంటికాడ చాయ్ తాగని ఏదో చెప్తా ఉంటారు. పాపం వాడు అట్లా కూడా అట్లా అనుకొని ఎవరి ఇంట్లోనో ఏదో తిన్నట్టున్నాడు, ఎవరో ఏదో పెట్టిర్రు. 25 నుంచి 30 సంవత్సరాల అబ్బాయి, చేతికి అందొచ్చిన కొడుకు. ఇంకొక 2-3 మంత్స్ అయితే పాపం గల్ఫ్ వెళ్ళిపోతుండే ఆ పిల్లగాడు కూడా. నేనే డ్రైవింగ్ నేర్పిన, మంచిగా డ్రైవర్ అయిండు. నా ఎంబడి ఎటన్నా బండ్లు ఆంధ్ర అటు ఇటు పోయినప్పుడు, బండ్లు కొనుక్కోవడానికి అయినప్పుడు నా ఎంబడి వస్తుండే. ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. మళ్ళీ సిగరెట్ తాగడు, మందు తాగడు, నాన్ వెజ్ తింటాడు. ఇక నాన్ వెజ్ అంటే కామన్, అందరం తినేది. అసొంటి పిల్లగాడు అనుకోకుండా ఆయనతో ఒకరోజు ఎవరి ఇంటికన్నా ఏదో తిన్నాడంట. వాళ్ళు ఎవరనేది వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తెలియదు, కానీ అందరు పలానోళ్ళు పలానోళ్ళు అనుకున్నాడు తప్ప అతడు ఎక్కడ తిన్నాడు, ఎవరు ఏం పెట్టారు అనేది తెలియదు. కానీ ప్రామిస్గా దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ యొక్క డెడ్ బాడీ మొత్తం కాలిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు ఉంటారుగా ఊర్లో ఎవరో ఒకరు, అరే అంత కాలింది కానీ కడుపు కాలలేదంటే మళ్ళీ పోయినాం ఐదారుగురం చూద్దామని. నేనే కట్టెతోటి అటు ఇటు జరిపి చూసిన, ఇంత ఉండగట్టినట్టు ఒక సుతిల్ది ముద్ద ఏదైతే మనం ఇట్లా దారంతో చుట్టిన అట్లుంది. మనిషిని మనిషి తలుచుకుంటే ప్రేమతోటి చాయ్ తాగిపిచ్చి కూడా అందులో ఇంత ఏదైనా విషం కలిపి కూడా చంపుతారు. ఎవ్వరిని నమ్మద్దు ఈ రోజుల్లో. ఆ పిల్లగాంది 2 days back, 3 days back birthday. మనకు బాగా కావాల్సిన అబ్బాయి. ఎందుకో పాపం వాని బర్త్డే గుర్తుకొచ్చి ఇట్లా కూడా చంపుతారా మనుషులను అని వీడియో చేస్తాను. ఎవడన్నా దగ్గరోడైనా కానీ ఎవడన్నా పిలిచి భోజనానికి రారా అంటే పోకుర్రి. పోతే ఫస్ట్ ఆయన తినమనుర్రి, తర్వాత మీరు తినుర్రి. ఎవరిని నమ్మద్దు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.